సెంట్రల్ కాంట్రాక్ట్ కలిగిన ఆటగాళ్లు జాతీయ జట్టులోకి రావాలంటే దేశవాళీ టోర్నీలో తప్పక ఆడాలని బిసిసిఐ వార్నింగ్ ఇచ్చిన నేపథ్యంలో team India pocket dynamite Ishan Kishan దిగొచ్చినట్లు కనిపిస్తోంది. వ్యక్తిగత సమస్యల కారణంగా దక్షిణాఫ్రికా పర్యటన మధ్యలోనే స్వదేశానికి వచ్చేసిన ఇషాన్ ఆ తర్వాత ఏ దేశవాళీ టోర్నీలోనూ ఆడకుండా మిన్నుకుండిపోయాడు. టెస్టుల్లో టీం ఇండియాను రెగ్యులర్ వికెట్ కీపర్ సమస్య వేధిస్తున్న నేపథ్యంలో చాలామంది ఇషాన్ను జట్టులోకి తీసుకోవాలని సూచించారు. అయితే రెండు నెలలకు పైగా ఎలాంటి క్రికెట్ ఆడని వ్యక్తిని నేరుగా తుది జట్టులోకి ఎలా తీసుకుంటామని బిసిసిఐ వాదిస్తోంది. ఈ విషయాన్ని టీం ఇండియా కోచ్ సైతం ఇషాన్ను ఉద్దేశిస్తూ చెప్పకనే చెప్పారు. అయితే ద్రవిడ్ మాటలను సైతం పెడచెవిన పెట్టిన ఇషాన్ దేశవాళీ టోర్నీలను కాదని ఐపీఎల్ సన్నాహకాల్లో నిమగ్నమైపోయాడు. ఇషాన్ ప్రవర్తన చూసి చిరెత్తిపోయిన బిసిసిఐ పెద్దలు తాజాగా ఓ అల్టిమేటం జారీ చేశారు. బీసీసీఐతో సెంట్రల్ కాంట్రాక్ట్ కలిగిన ఆటగాళ్లు జాతీయ జట్టులోకి తిరిగి రావాలంటే దేశవాళీ టోర్నీలో పాల్గొనాలని రూల్ పాస్ చేశారు. జాతీయ జట్టు సభ్యులకు, ఎన్సీఏలో ఉన్న ఆటగాళ్లకు ఇందుకు మినహాయింపు ఉంటుందని బిసిసిఐ ప్రకటన విడుదల చేసింది. ఈ ప్రకటన పరోక్షంగా తనను ఉద్దేశించిందేనని గ్రహించిన ఇషాన్ ఎట్టకేలకు దిగొచ్చాడు. ఐపీఎల్ ప్రాక్టీస్ను పక్కన పెట్టి త్వరలో ప్రారంభం కానున్న డివై పాటిల్ టోర్నీలో పాల్గొనాలని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని ఇషాన్ స్వయంగా ప్రకటించినప్పటికీ అతని సన్నిహితులు లోకల్ మీడియాతో చెప్పినట్లు సమాచారం. ఐపీఎల్కి ముందు దేశవాళీ టోర్నీలో పాల్గొనకుంటే సెంట్రల్ కాంట్రాక్ట్ రద్దవుతుందని సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొట్టడంతో ఇషాన్ కాస్త తగ్గినట్టు కనిపిస్తోంది. కాగా వ్యక్తిగత కారణాలను సాకుగా చూపిన ఇషాన్ కోచ్ ద్రవిడ్ చెప్పినా పట్టించుకోకుండా ఐపీఎల్ సన్నాహకాల్లో పాల్గొనడంపై బిసిసిఐ చాలా సీరియస్గా ఉన్నట్లు తెలుస్తోంది. ఇషాన్ విషయంలో త్వరలోనే బ్యాడ్ న్యూస్ వస్తుందని ప్రచారం జరిగింది. ప్రస్తుతం ఇషాన్ బిసిసిఐ సెంట్రల్ కాంట్రాక్ట్లో గ్రేడ్ సిలో ఉన్నాడు. అతనికి ఏడాదికి కోటి రూపాయలు వేతనం లభిస్తుంది.